శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. ముందుగా మా గురువుగారు ప్రణవ పీఠాధిపతులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి దంపతుల పాదపద్మాలకు నమస్కరిస్తూ, చదువుల తల్లి సరస్వతీమాతకు నమస్కరిస్తూ, జగద్గురువులు శ్రీ ఆదిశంకరాచార్యుల వారికి నమస్కరిస్తూ, అన్నయ్య అందించిన శ్రీ ఆదిశంకరాచార్యుల వారి దివ్య చరిత్ర రెండవ భాగమును వినిపిస్తాను. ఇప్పటి భారతదేశమైన అప్పటి శ్రీమంతమైన అజనాభ దేశం అనేక మతాలతో నిండి, ముఖ్యముగా బౌద్ధమతం విస్తరించడం వలన యజ్ఞయాగాలు హోమాలు చేసేవారు తగ్గిపోయి మహా విపత్కర పరిస్థితులలో సతమతమవుతున్న రోజులలో దేశాన్ని, ప్రజలను, హిందూ మతాన్ని ఉద్ధరించడానికి, ప్రజలలోని అజ్ఞానాన్ని నిర్మూలించడానికి, మతాలలోని ఛాందసవాదాలను పోగొట్టడానికి, హిందూ మతాన్ని ఉద్ధరించి ఏకం చేయడానికి జ్ఞానప్రదాత అయిన శివుడు పూర్వ స్త్రీదేశమైన మలయాళ దేశం పూర్ణానదీ తీరంలోని కాలడి గ్రామంలో అవతరించ సంకల్పించాడు. ఎందుకంటే ఇక్కడి ప్రజలు ధర్మాచార పరాయణులు, ఇక్కడి విప్రులు నంబూద్రి శాఖవారు, వేద వేదాంగ విద్యలలో ఆరితేరిన నిష్ణాతులు, నిష్ఠపరులు. ఈ బ్రాహ్మణ అగ్రహారంలో కాలుడు కూడా అడుగు పెట్టడానికి జడుస్తాడు. ఈ కాలడిని పాలించే మహారాజు రాజశేఖరుడు ధర్మాత్ముడు. ఆయనకు శివుడు స్వప్నంలో సాక్షాత్కరించి, నేను ఇక్కడే భూమిలోపల ఉన్నాను, వెతుక్కోమని చెప్పాడు. రాజు ఉలిక్కిపడి లేచి పండితులకు స్వప్న వృత్తాంతమును వినిపించాడు. అందరూ వెతికి చూడగా ఒకచోట భూమిలోపల స్ఫటికలింగం రూపంలో సాక్షాత్కరించాడు. ఆ శివలింగానికి ఆలయం కట్టించి లింగ ప్రతిష్ఠ చేయించాడు ఆ రాజు. రాజరాజేశ్వర లింగంగా ఆ స్ఫటికలింగం ప్రసిద్ధి చెందింది. అక్కడికి వచ్చి విద్యాధిరాజు అనే శివభక్తునికి తన శివారాధన ఫలించి సుపుత్రుడు జన్మించాడు. అతనికి శివగురుడు అని నామకరణం చేసి పెంచి పెద్ద చేశాడు. అతను వేద వేదాంగాది అన్ని విద్యలను అభ్యసించాడు. అతనికి యుక్త వయస్సు రాగానే మఖా పండితుడనే బ్రాహ్మణోత్తముని కుమార్తె అయిన ఆర్యాంబను ఇచ్చి వివాహం చేశాడు. ఆర్యాంబ శివగురులు అన్యోన్యంగా జీవిస్తున్నారు. ఆర్యాంబ మహాపతివ్రత. ఆ దంపతులిద్దరూ పుత్రప్రాప్తి కోసం కఠోర నియమాలతో శివారాధన చేయసాగారు. వారి తపస్సు ఫలించి శివగురునికి శివుడు స్వప్నంలో కనిపించి, సద్గుణ సంపన్నుడైన అల్పాయువు గల ఒక పుత్రుడు కావాలా, దుష్టులైన బహుపుత్రులు కావాలా అని అడిగాడు. ఒక సుపుత్రుడు కావాలి అని శివగురుడు శివుడిని వేడుకున్నాడు.
తథాస్తు అని శివుడు అదృశ్యమయ్యాడు. శివగురునికి మెలకువ వచ్చి భార్యకు స్వప్న వృత్తాంతాన్ని చెప్పాడు. ఆ దంపతుల సంతోషానికి అవధులు లేవు. శివార్చన, సమారాధన, శేషప్రసాద భక్షణ వారి నిత్యకృత్యాలు అయ్యాయి. కాలగమనంలో ఆర్యాంబ గర్భవతి అయ్యింది. ఆమె కోరికలన్నీ శివగురుడు తీర్చాడు. నవమాసాలు నిండాయి. అన్నీ శుభశకునాలు కనిపిస్తున్నాయి. అది శాలివాహన శకం 788 నందననామ సంవత్సరం వైశాఖ శుద్ధ పంచమి ఆదివారం, పునర్వసు నక్షత్రం, కర్కాటక లగ్నం, అభిజిత్ ముహూర్తం. ఆ లగ్నంలో ఆర్యాంబకు సుపుత్రోదయం అయ్యింది. లోకానికి జ్ఞానోదయం చేయడానికి సాక్షాత్తు శివుడే తన తేజస్సుతో ఆర్యాంబ గర్భం నుండి జన్మించాడు. ఈ శుభ సమయం మహాపవిత్రం. ఈ బాలునికి జాతక కర్మ అనంతరం శంకర కృప వలన జన్మించిన కారణాన శంకరుడు అని దైవజ్ఞులు నామకరణం చేశారు. పున్నమి చంద్రుని వలె దినదిన ప్రవర్తమానుడవుతున్న ఈ బాలునికి చౌల, అన్నప్రాసన, అక్షరాభ్యాసాలు అయ్యాక 5వ ఏట ఉపనయనం చేశారు. ఈ బాలుడు వేదశాస్త్రాలను క్షుణ్ణంగా సునాయాసంగా అభ్యసిస్తున్నాడు. గురుకుల వాసంలో మధుకర వృత్తి, గురు శుశ్రూషణ, విద్యాభ్యాసాలతో శంకరుని కాలం సులువుగా గడిచిపోతున్నది. ఓం శ్రీ శంకరాచార్య వర్యాయ నమః.